పరిశుద్ధుడైన పౌలు భక్తుడు కొరింథీయులకు వ్రాసిన మొదటి లేఖ చివరి అధ్యాయం 16వ అధ్యాయం మీ ఎదుట ఉంచుకోండి. 16వ అధ్యాయములో 24 వచనాలు పౌలు గారు తెలియచేస్తూ ముగింపు మాటలు చెబుతున్నాడు. కొరింథీ మొదటి లేఖలో పౌలు భక్తుడు చెప్పినటువంటి విషయాలు కనుక మీరు చూస్తే మొట్టమొదటి అధ్యాయంలోనే కొరింథీ సంఘంలో కక్షలు కార్పణ్యాలు ఉన్నాయని క్లోయ ఇంటి వారి వలన పౌలు గారికి తెలిసింది. అందుకే ఏక మనసుతో జీవించండి అని చెప్పి రాస్తున్నాడు. ఆనాడు ఉన్న సమస్యలు వ్యక్తులను బట్టి సహవాసాలుగా విడిపోయారు. మాది ఖచ్చితమైన విషయం అంటే మాది ఖచ్చితం అని అనుకుంటూ వారు డివైడ్ అయిపోయారు. అందుకే అట్టి వారిని యునైట్ చేస్తూ ప్రారంభించాడు. సంఘములో ఉన్న తగాదాలను బట్టి సంఘం విడిపోవటానికి వీల్లేదని పౌలు గారు ఏక మనసును గురించి మాట్లాడారు. రెండవ అధ్యాయానికి వచ్చేటప్పటికి దేవుని యొక్క ఆత్మను గూర్చినటువంటి విషయాలు, ఆత్మ సంబంధమైన వ్యక్తి ఏ విధంగా జీవిస్తాడనేది రాశాడు. మూడవ అధ్యాయానికి వచ్చేటప్పటికి దేవుని యొక్క బిడ్డలు దేవునికి ఆలయము అనేటువంటిది తెలియచేశాడు. నాలుగవ అధ్యాయంలోకి వచ్చేటప్పటికి వారికి బుద్ధి కలిగేటట్లుగా అనేక మంది ఉపదేశకులున్నా కూడా తండ్రి ఒక్కడే అనే తాత్పర్యాన్ని చెబుతూ క్రీస్తు నిమిత్తం తాను వారి ఎదుట వెర్రివాని వలె కనపడినప్పటికీ కూడా శ్రేష్ఠుడని చెప్పాడు. ఐదో అధ్యాయంలోకి వచ్చేటప్పటికి సంఘములో ఉన్నటువంటి పనికి మాలినటువంటి పనులను, వ్యభిచారాన్ని, జారత్వాన్ని ఖండించాడు. ఆరో అధ్యాయంకి వచ్చేటప్పటికి వ్యాజ్యం గురించి మాట్లాడాడు. సంఘాల్లో ఉన్న గొడవలకు అవిశ్వాసుల దగ్గరకు వ్యాజ్యానికి వెళ్ళటాన్ని గురించి ఖండించేస్తూ వచ్చాడు. అంతేగాక వ్యభిచారముతో ఉన్నవాడు, వేశ్యతో ఉన్నవాడు ఏకశరీరని హెచ్చరికలు ఇచ్చాడు. ఏడో అధ్యాయంకి వచ్చేటప్పటికి స్త్రీ పురుషులు తమ యొక్క వివాహ ధర్మాన్ని ఎట్లా జరుపుకోవాలి, ప్రధానంగా పరిచర్యలో ఉన్నటువంటి వారు ఏ విధంగా తమ పరిశుద్ధత కాపాడుకోవాలి అనే విషయం, అలాగే విధవరాండ్రు ఏం చేయాలి, భార్య చనిపోయిన వారు ఏం చేయాలి, ఇట్లాంటి విషయాలన్నీ కూడా ఏడవ అధ్యాయంలో తెలియచేస్తూ వచ్చాడు. ఎనిమిదో అధ్యాయంలో విగ్రహాలకు బలి ఇచ్చిన వాటిని తినటం మానటం గురించి మాట్లాడాడు. తొమ్మిదవ అధ్యాయంలోకి వచ్చేటప్పటికి ధర్మశాస్త్రములో ఉన్నటువంటి మాటల ఆధారంగా స్వతంత్రుడును అనే అంశాన్ని గురించి మాట్లాడుతున్నాడు.
10వ అధ్యాయంకి వచ్చేటప్పటికి బాప్తిస్మము గుర్చి బహిరంగ సాక్ష్యం అనేది తెలియచేశాడు. అలాగే సంఘానికి ఏ విధమైన అభ్యంతరం కలిగించద్దనేది నేర్పాడు. 11వ అధ్యాయం దగ్గరికి వచ్చేటప్పటికి స్త్రీలు ఏ విధంగా ఉండాలి, పురుషునికి ఎట్లా సబ్మిషన్ కలిగి ఉండాలి, సంఘంలో ఏ విధంగా మౌనంగా ఉండాలనే విషయాలు చెబుతూ వచ్చాడు. 12వ అధ్యాయంకి వచ్చేటప్పటికి నానా విధములైనటువంటి కృపావరాలను గురించి మాట్లాడాడు. ఆత్మ సంబంధమైన కృపావరాలు ఏ విధంగా అపేక్షించాలి, ఎట్లా ఇవ్వబడిన వాడుకోవాలి అని. 13వ అధ్యాయంలో ఉత్తమ మార్గమైన ప్రేమను గురించి మాట్లాడాడు. ప్రేమ లక్షణాలు, ప్రేమ యొక్క స్వభావం, స్వరూపం గురించి తెలియజేశాడు. 14వ అధ్యాయంకి వచ్చేటప్పటికి ప్రవచనము క్షేమాభివృద్ధి నిమిత్తం అభివృద్ధి చేసుకోవాలని తెలియపరిచాడు. ఇక 15వ అధ్యాయం గత రాత్రి మనం ధ్యానం చేశాం. డిస్ప్యూట్ అబౌట్ the resurrection, పునరుత్థానాన్ని గుర్చినటువంటి తగాదా మీద మాట్లాడాడు. ఇక 16వ అధ్యాయానికి వచ్చేటప్పటికి తన ముగింపు మాటలలో సంఘము ఇతర సువార్త పట్ల ఏ విధంగా స్పందించాలనేది రాస్తున్నాడు. చదువుకుందాం. పరిశుద్ధుల కొరకైన చందా విషయమైతే నేను గలతీయ సంఘాలకు నియమించిన ప్రకారం మీరును చెయ్యండి. గలతీ సంఘంలో ప్రతి ఆదివారం కొంత సొమ్ము నిల్వ చేస్తూ ఉండేవారు. అలాగని మీరు కూడా చందాను నిల్వ చేయండి అని చెబుతున్నాడు. మరలా నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతివాడు ఆదివారం మీలో ప్రతివాడు తన వర్ధిల్లును కొలది తన యొద్ద కొంత సొమ్ము నిల్వ చేయాలి. నేను వచ్చినప్పుడు మీరెవరెవరిని యోగ్యులని ఎంచిన పత్రికలు ఇత్తురో వారి చేత మీ ఉపకార ద్రవ్యాన్ని యెరూషలేమునకు పంపిస్తాను. నేను కూడా వెళ్ళుట యుక్తమైన ఎడల వారు నాతో కూడా వచ్చెదరు. మాసిదోనియాలో సంచారమునకు వెళ్ళ ఉద్దేశించుచున్నాను కనుక మాసిదోనియా సంచారం వెళ్ళినప్పుడు మీ యొద్దకు వస్తాను. అప్పుడు మీ యొద్ద కొంతకాలం ఆగవచ్చును. ఒకవేళ శీతాకాలం అంతయు గడిపెదను. అప్పుడు నేను వెళ్ళేడు స్థలమునకు మీరు నన్ను సాగనంపవచ్చును. చూడండి, సంఘాలు విస్తరించడానికి, సువార్త ప్రబలటానికి పౌలు గారు ఒక promotional campaign, fund raising campaign కూడా ఆయన చేసుకున్నాడు. మినిస్ట్రీ రెండు భాగాలు. ఒకటి గ్రౌండ్ లెవెల్ వర్క్, రెండవది supporting the ground level work. డైరెక్ట్గా ఫీల్డ్లో పనిచేయటం, రెండవది ఫీల్డ్లో పనిచేసే వారిని ఫీడ్ చేసే పని చేయటం. కనుక చూడండి, మిషనరీస్ ఆయా స్థలాల్లో సేవ చేస్తుంటారు. వారిని ఫీడ్ చేయటం కోసం ప్రమోషనల్ స్టాఫ్ పనిచేస్తారు. అలాగున పౌలు గారు చెబుతున్నాడు, గలతీయులకు నేను చెప్పాను, అలాగే మీరు కూడా కొరింథీయులారా ఆదివారం పూట కొంత చందా పక్కన పెట్టండి.
ఆ విధంగా కొంత డబ్బు ప్రక్కన పెట్టడం ద్వారా సువార్త పరిచర్యకు చక్కటి అవకాశం కలుగుతుంది. ప్రభువు సెలవైతే మీ యొద్ద కొంతకాలము ఉండ నిరీక్షిస్తున్నాను గనుక ఇప్పుడు మార్గములో మిమ్మల్ని చూచుటకు నాకు మనస్సు లేదు. కార్యానుకూలమైన మంచి సమయం నాకు ప్రాప్తించి ఉంది. మరియు ఎదిరించు వారు అనేకులు ఉన్నారు గనుక పెంతెకొస్తు వరకు ఎఫెసులో నిలిచి ఉందుము. పౌలు గారితో ఆర్గ్యుమెంట్స్ చేసేవాళ్ళు ఎఫెసులో చాలా మంది ఉన్నారు. ఇంకా ప్రజలకు సువార్త చేరాల్సింది ఉంది కాబట్టి అక్కడ నిలిచి ఉంటాకి పౌలు ఇష్టపడ్డాడు. తిమోతి వచ్చిన యెడల అతను మీ యొద్దకు నిర్భయుడిగా ఉండినట్లు చూచుకోండి. నా వలననే అతడు ప్రభువు పనిచేస్తున్నాడు కనుక ఎవడైనాను అతనిని తృణీకరించవద్దు. నా యొద్దకు వచ్చుటకు అతనికి సమాధానముతో సాగనంపండి. చూడండి, నన్ను సాగనంపవచ్చును అంటున్నాడు, తిమోతిని సాగనంపండి అని చెబుతున్నాడు. సాగనంపండి అంటే it is nothing but the sponsoring the project and the journey. Timothy గారి యొక్క ప్రయాణాన్ని, పౌలు గారి యొక్క ప్రయాణాన్ని స్పాన్సర్ చేయమని చెబుతున్నాడు. తిమోతి వచ్చినప్పుడు అతడు మీ యొద్ద నిర్భయుడై ఉండినట్లు చూచుకొనండి. నా వలననే అతడు ప్రభు పనిచేస్తున్నాడు కనుక ఎవడైనాను అతను తృణీకరించవద్దు. నా యొద్దకు వచ్చుటకు అతనికి సమాధానంతో సాగనంపండి. అతడు సహోదరులతో కూడా వచ్చునని ఎదురు చూస్తున్నాను. సహోదరుడైన అపోల్లోను గూర్చిన సంగతి ఏమనగా, అతడు ఈ సహోదరులతో కూడా మీ యొద్దకు వెళ్ళవలనని నేను అతని చాలా బ్రతిమలాడుకుంటుని, కానీ ఇప్పుడు వచ్చుటకు అతనికి ఎంత మాత్రమును మనసు లేదు. వీలైనప్పుడు అతడు వచ్చును. పౌలు అపోల్లోను కొరింథీ కలవని బయలుదేరమని బ్రతిమలాడితే ఒప్పుకోలేదు. కనుక అపోల్లో ఒప్పుకోకపోయినను పౌలు అతనిని ఏ విధంగా దూరం చేసుకోలేదు. అంటే దేవుని యొక్క సేవలో ఏ విధంగా తన సహోదరులు ఇన్వాల్వ్ అవ్వాలనే దాని మీద పౌలు గారు లీడర్షిప్లో ఉన్నాడు కనుక ఆయన మాట్లాడుతున్నాడు. 13వ వచనం, మెలకువగా ఉండండి, విశ్వాసమందు నిలకడగా ఉండండి, పౌరుషం గలవారై ఉండండి, బలవంతులై ఉండండి, మీరు చేయు కార్యములన్నీయు ప్రేమతో చేయండి. 13, 14 వచనాల్లో 5 మాటలు కమాండ్మెంట్స్ డి అనే మాటతో ఎండ్ అవుతాయి. మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషం గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి, మీరు చేయి కార్యములన్నీ ప్రేమతో చేయుడి. ఇది చివరిగా సందేశం. మెలకువగా ఉండాలి. క్రైస్తవుడు మెలకువగా ఉండాలి. విశ్వాసి ఆధ్యాత్మికంగా మెలకువగా ఉండాలి. ఎందుకని?
కిద్రోను వాగు దాటి గెత్సెమనే వనానికి వెళ్ళినటువంటి యేసు ప్రభువును ఆయన శిష్యులు ఆ యొక్క గెత్సెమనే వనంలో వారు ఉన్నప్పుడు ప్రభు పేతురు గారికి చెప్పాడు, నువ్వు వెళ్ళి విసుగక నిత్యం ప్రార్థన చేయాలి. ఒక గడి అయినా మేల్కోలేరా అని చెప్పి బ్రతిమలాడి మరి వాళ్ళు ప్రార్థన కూర్చోబెట్టాడు ప్రభు. వారు బలహీనపడిపోయారు, వారు నిద్రపోయారు. ఆ సందర్భంగా మనం చూస్తూ ఉన్నప్పుడు మెళుకువ విషయంలో వారు జాగ్రత్తగా ఉండలేకపోయారు. మెళుకువగా ఉండాలి. You should aware of the things. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. క్రైస్తవుడు అంటే ఆషామాషి కాదు, చాలా మెళుకువ ఉండాలి. అపవాది ఎక్కడ ఉరి, ఎక్కడ బోను, ఎక్కడ శ్రమ హింస కలుగు చేస్తాడు అది గుర్తెరగాలి. నీవు బలవంతులై ఉండండి, మీరు చేయ కార్యాలన్నీ ప్రేమతో చేయండి, నిలకడగా ఉండండి, పౌరుషం గలవారై ఉండండి. చూడండి, సంఘాన్ని పౌలు కోరుతున్నాడు, నిలకడ, నిలకడ ఉండాలి. స్టెబిలిటీ, స్టెబిలిటీ అనేది చాలా అవసరం. స్థిరత్వం రావాలి. ఒక వ్యక్తి యొక్క ఆధ్యాత్మిక జీవితంలో స్థిరత్వం, స్టెబిలిటీ రావాలి, నిలకడ రావాలి. నిలకడ లేనటువంటి బ్రతుకులు ఈనాడు అనేక మంది జీవిస్తున్నారు. కనుక నిలకడ యొక్క ఆవశ్యకత గుర్తెరగండి. పౌరుషం గలవారై ఉండండి, బలవంతులై ఉండండి, మీరు చేసే కార్యాలన్నీ ప్రేమతో చేయండి. ఇది ఒక విధంగా గొప్ప ఆజ్ఞ కూడాను. మనం చేసే ప్రతి పని కూడానట ప్రేమతో చేయాలట. స్టెఫెను ఇంటి వారు అకయ యొక్క ప్రథమ ఫలమై ఉన్నారనియు, వారు పరిశుద్ధులకు పరిచర్య చేయుటకు తమను తాము అప్పగించుకుని ఉన్నారనియు మీకు తెలియను. స్టెఫెను ఇంటి యొక్క వారు అకయ యొక్క ప్రథమ ఫలమై ఉన్నారు. చూడండి, అకయ అనేటువంటి పట్టణం పౌలు గారికి ఆర్థికంగా సహాయం చేయటానికి ముందుకొచ్చింది. మాసిదోనియా కూడా ఆ విధంగానే ముందుకొచ్చింది. కనుక సంఘాలు ఆర్థిక సహాయం చేయటానికి ముందుకొచ్చి సువార్త పరిచర్య ప్రకటనను ఆదుకోవాలి. స్టెఫెన్ కుటుంబం వాళ్ళు ఆదుకున్నారు. ఎందుకు? పరిశుద్ధులకు పరిచర్య చేయటానికి తమను తామే అప్పగించుకొని ఉన్నారు. పరిచర్య చేయటానికి అప్పగించుకున్నారు. ఈ రాత్రి మీలో ఎంతమంది పరిచర్య కొరకు అప్పగించుకోగలుగుతారు? పరిచర్య చేసే వాళ్ళు ఈ దినాల్లో చాలా తక్కువ అయిపోయారు. సంఘాల్లో యవన బిడ్డలు పరిచర్య చేయటం లేదు. చాలా ఫ్యాన్సీగా వచ్చి కాసేపు కూర్చొని కాలు మీద కాలు వేసుకుని ఒక చైర్లో కూర్చొని ఫ్యాన్ కింద కూర్చొని ఆ నాలుగు మాటలు విని వెళ్ళిపోతున్నారు. అట్లా కాదు.
యవన విభాగం సంఘ కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అవ్వాలి. కనుక ఇక్కడ పరిశుద్ధులకు పరిచర్య చేయుటకు తమ్మును తాము అప్పగించుకుని ఉన్నారు అని మీకు తెలియనంటున్నాడు. కనుక ఆనాటి స్టెఫెన్ యొక్క కుటుంబం పరిచర్య చేయటానికి ఇష్టపడ్డారు. స్టెఫెనును పౌలు గారు సౌలు గుండగా రాళ్లు పెట్టి కొట్టించి చంపించాడు. అయినప్పటికీ పౌలును నమ్మకంగా స్వీకరించారు స్టెఫెను ఇంటి వారు. చూడండి వారి యొక్క హృదయాల్లో ఎంతటి రూపాంతరం. ఆ కుటుంబానికి పౌలు బాప్తిస్మం ఇచ్చాడంటే వారిలో ఎంత శాంతి సమాధానాలు వచ్చాయి. ఈ రాత్రికాలం నేను మనవి చేస్తున్నాను, మీ కుటుంబంలో శాంతి సమాధానం ఉందా? కాబట్టి సహోదరులారా, అట్టి వారికి నీ పనిలో సహాయం చేయుచు ప్రయాసపడుచు ఉండు వారికి అందరికీ మీరు విధేయులై ఉండాలని మిమ్మల్ని బ్రతిమాలుచున్నాను. సంఘము దేవుని యొక్క సేవకులకు నిత్యం విధేయత కలిగి ఉండాలి. దేనిని బట్టి అనగా వారు ప్రభువు పనిచేస్తున్నారు కనుక ప్రభువు కార్యాలను అభివృద్ధి చేసే నిమిత్తం అట్టి దైవ సేవకులకు విధేయత కలిగి జీవించడం సంఘం యొక్క ప్రధానమైన కార్యం. స్టెఫెను, ఫోర్మునాతు, ఆకాయియు అనువారు వచ్చినందుకు సంతోషిస్తున్నాను. మీరు లేని కొరతను వీరు నాకు తీర్చి నా ఆత్మకును మీ ఆత్మకును సుఖం కలుగు చేసింది కనుక అట్టి వారిని సన్మానించండి. కొరతలు తీర్చినటువంటి వారిని సన్మానించమంటున్నాడు. సంఘములో ఉండి విశ్వాసుల అవసరాలను ఆదుకునేటువంటి వారు, అట్టివారు సన్మానమునకు పాత్రులు. సోదరుడా సోదరి, అట్టివారిని సన్మానించండి అని పౌలు గారు పిలిపిస్తున్నాడు. ఆత్మకు సుఖం కలుగు చేశారు. నా ఆత్మకు మీ ఆత్మకు కూడా భారం లేకుండా చేసినటువంటి సోదరులు స్టెఫెను, ఫొర్మునాతు, అకాయు అనువారు వచ్చినందున సంతోషిస్తున్నారు. మీరు లేని కొరత వీరు నాకు తీర్చారు. నా ఆత్మకు మీ ఆత్మకు సుఖం కలుగు చేసిరు కనుక అట్టి వారిని సన్మానించండి. దేవుని యొక్క సేవకులను దేవుని యొక్క పేరిట ప్రయాసపడి ఐక్యత తెచ్చి వారిని సన్మానించమంటున్నాడు. ఆసియాలోని సంఘముల వారు మీకు వందనాలు చెబుతున్నారు. అకుల ప్రిస్కిల్లను వారు వందనమంటున్న సంఘములు ప్రభువునందు మీకు అనేక వందనాలు చెబుతున్నారు. సహోదరులందరూ మీకు వందనాలు చెబుతున్నారు. పవిత్రమైన ముద్దు పెట్టుకుని ఒకరిని ఒకరు వందనములు చేసుకొనుడి. సౌలు అను నేను నా చేవ్రాతతో వందనము వచనము రాయుచున్నాను. ఎవడైనను ప్రభువును ప్రేమింపకుంటే వాడు శపించబడును గాక. ప్రభు వస్తూ ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీకు తోడై ఉండును గాక. యేసుక్రీస్తునందలి నా ప్రేమ మీ అందరితో ఉండును గాక. ఆమేన్.
పౌలు భక్తుడు కొరింథీయులకు రాసినటువంటి మొదటి లేఖ చివరి మాటలు కనుక మీరు గమనించినట్లయితే, ఎవడైనను ప్రభువును ప్రేమించుకుంటే వాడు శపించబడును గాక. అండర్లైన్ చేయండి. ప్రభువును ప్రేమించకపోతే, ప్రభువును అంగీకరించకపోతే, ప్రభువును చేర్చుకోకపోతే అట్టివారు శపించబడతారు. అబ్రహాముకి ఇచ్చిన వాగ్దానం, అబ్రహామా అబ్రహామా నిన్ను ద్వేషించిన వాడిని నేను శపిస్తానంటున్నాడు. శపించడం అంటే ఇటర్నల్ హెల్ఫైర్, ఇటర్నల్ డెత్. ప్రభువును అంగీకరించిన వారు, ప్రభువును తృణీకరించిన వారు, ప్రభువును ప్రేమించలేకపోయి తృణీకరించినటువంటి వారు ఇటర్నల్ హెల్ ఫైర్లో పడిపోతారు. పౌలు గారు హెచ్చరిక ఇస్తున్నాడు, కొరింథీయులారా, మీరు మీ జీవితాలు జాగ్రత్త చేసుకోండి. మీరు మీ యొక్క జీవితాల్లో దేవునికి నమ్మకంగా ఉండండి, దేవుని సేవకులను ప్రేమించండి, దేవుని సువార్త సేవ కొరకు సమయాన్ని, ధనాన్ని, సమస్తాన్ని ప్రభువుకు సమర్పించండి అంటూ చివరిగా మాటలు రాస్తూ, నా ప్రేమ మీ అందరితో ఉండునుగాక, క్రీస్తు యేసునందలి నా ప్రేమ. పౌలు గారి వర్ణన చూడండి, క్రీస్తు యేసునందలి నా ప్రేమ అంటున్నాడు. కనుక యేసు క్రీస్తు నందు మన ప్రేమ సంఘంతో, విశ్వాసులతో ఉండేటట్లు మనం శ్రద్ధ తీసుకోవాలి. కొరింథీయులకు పౌలు భక్తుడు రాసిన మొదటి లేఖ 16 అధ్యాయాలు మనం ముగించుకోగలిగాం. ఇక పౌలు భక్తుడు కొరింథీయులకు రాసినటువంటి రెండవ లేఖ 13 అధ్యాయాలతో వ్రాయబడినటువంటి లేఖ. ఈ రెండవ లేఖను గురించి మనము ఆలోచించినట్లయితే, పరిశుద్ధులైన పౌలు ఫిలిప్పీ ప్రాంతము నుంచి ఈ యొక్క పత్రికను క్రీస్తు శకం 66, క్రీస్తు శకం 59-60 సంవత్సరాల్లో వ్రాశాడని భావిస్తారు. క్రీస్తు శకం 60 సంవత్సరంలో ఫిలిప్పి నుండి కొరింథీయులకు రెండవ లేఖ రాస్తున్నాడు పౌలు. మొదటి లేఖ వలన మార్పు నొంది నొచ్చుకొని మారు మనసు పొందిన విశ్వాసులను బలపరచడానికి, అలాగే సంఘము ఇచ్చుట యందు ఏ విధంగా ఉండాలి అనేటువంటి దానిని గురించి వారికి తెలియపరచడానికి, అంతేకాకుండా క్రైస్తవ పరిచర్య ధర్మాలు ఏ విధంగా ఉండాలి అనేది కొరింథీయులకు తెలపటానికి, మరియు పేదల కొరకు ఏ విధంగా ఆర్థిక సహాయం చేయాలి మొదలగు అంశాలన్నింటి చేత, అలాగే అవిధేయులైన వారిని హెచ్చరించటం అనే అంశాల మీద ఈ 13 అధ్యాయాలు వ్రాశాడు. క్రీస్తు శకం 60 సంవత్సరంలో పౌలు భక్తుడు ఫిలిప్పీ పట్టణం నుండి కొరింథీయులకు ఈ లేఖ రాస్తున్నాడు. ఈ స్టాటిస్టిక్స్ చూడండి.
కొరింథీయులకు పౌలు రాసిన రెండవ పత్రిక 47వ పుస్తకం, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో 47వ పుస్తకం, 13 అధ్యాయాలు, 227 వచనాలు, 227 వచనాలు, 6092 పదాలు, 6092 పదాలు, 29 ప్రశ్నలు, 29 ప్రశ్నలు, 4 పాత నిబంధన ప్రవచనాలు, 4 క్రొత్త ప్రవచనాలు, 249 వచనాలు చరిత్రను గూర్చినటువంటి వచనాలు, 4 వచనాలు నెరవేర్చబడవలసిన వచనాలు, ప్రవచన వచనాలు తెలియచేయబడ్డాయి. 47 పుస్తకం 13 అధ్యాయాలు మరియు 257 వచనాలు, 6092 పదాలు, 29 ప్రశ్నలు, 4 పాత నిబంధన ప్రవచనాలు, 4 క్రొత్త ప్రవచనాలు, 249 వచనాల చరిత్ర, 4 వచనాలు నెరవేరబరచిన ప్రవచన వచనాలు వ్రాయబడ్డాయి కొరింథీ సంఘంలో. కనుక ఈ వచనాలన్నీ మనం ధ్యానం చేయబోతున్నాం. పౌలు భక్తుడు రాసినటువంటి ఈ యొక్క రెండవ లేఖ ధ్యానానికి ఎపిసోడ్ సహకారులు కావాలి. రెండవ పత్రిక మొదటి అధ్యాయం మొదటి వచనం నుండి చదువుకుందాం. దేవుని చిత్తము వలన క్రీస్తు యేసు యొక్క అపోస్తలుడనైన పౌలును, మన సహోదరుడు అయిన తిమోతియును, కొరింథులో ఉన్న దేవుని సంఘమునకును కొరింథీ అంతటా ఉన్న పరిశుద్ధులందరికీ శుభమని చెప్పి వ్రాయినది. శుభమని చెప్పి వ్రాయినది. పౌలు గారి యొక్క పత్రికలు ప్రారంభం మీరు చూస్తుంటే ఒక చక్కటి శుభవచనముతోనూ ప్రారంభిస్తాడు. ఎప్పుడు ప్రారంభించినా కూడా పౌలు గారు శుభవచనంతో ప్రారంభిస్తాడు, శుభవచనంతో ముగిస్తాడు. అంతేకాక తనతో పాటు ఎవరెవరైతే ఉన్నారో వారి పేర్లు కూడా రాస్తాడు. వారితో తనకున్న అనుబంధాన్ని, వారితో ఆ సంఘానికి ఉన్నటువంటి అనుబంధాన్ని కూడా అందులో ఎత్తిపట్టి రాస్తాడు. ఇవన్నీ కూడా నాయకత్వపు లక్షణాలు, కమ్యూనికేషన్ స్కిల్స్ పౌలు గారి యొద్ద మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి. మన ఒక్కరమే ఫోకస్లోకి వెలుగులోకి రావటం కాదు, మనతో ఉన్నటువంటి ఆర్గనైజేషనల్ మెంబర్స్, మినిస్టీరియల్ కోవర్కర్స్ కూడా వెలుగులోనికి రావాలి. లేకపోతే సెకండ్ లైన్ లీడర్షిప్ బిల్డ్ కాదు.
తర్వాత ఇండిపెండెంట్ మినిస్ట్రీ అయిపోతుంది ఎక్కడికక్కడే. అట్లా కాకూడదు. ఇంటర్ డిపెండెన్సీ ఉన్న మినిస్ట్రీస్ బిల్డ్ అవ్వాలి. పౌలు గారు ఆ విధంగా పనిచేస్తూ వచ్చారు. కొరింథీ సంఘానికి, కొరింథీ సంఘంలాగే ఉండే ప్రతి సంఘానికి, దేవుని యొక్క కుమారుడైన క్రీస్తు యొక్క నామమునందు విశ్వాసం ఉంచిన ప్రతి స్థలములో నివసించే విశ్వాసులకు ఈ యొక్క పత్రిక అప్లై అయ్యేటట్టుగా శుభము అని చెప్పి రాస్తున్నాడు. అకయ ప్రాంతంలో ఉన్నటువంటి వారికి, కొరింథులో ఉన్న దేవుని సంఘానికి, కొరింథీ పత్రికలో అకయలో ఉన్న విశ్వాసులకు కూడాను ఉపయోగపడేటట్లుగా ఈ లేఖను అక్కడికి కూడా పంపించమని చెప్తున్నాడు. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానం మీకు కలుగును గాక. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రియునైన దేవుడు స్తుతించబడును గాక. దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరిస్తున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలలో ఉన్న వారినైనా ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు ఆయన మా శ్రమాంతటిలో మమ్మను ఆదరించుచున్నాడు. పౌలు ఈ యొక్క సంఘానికి వ్రాయటమే తాము పొందుతున్న శ్రమలను గుర్చి, ఆ శ్రమలలో తాము అనుభవిస్తున్న ఆదరణను గురించి తెలియజేస్తున్నాడు. శ్రమలలో ఆదరణ ఇచ్చే దేవుడు, కనికరము కలిగినటువంటి దేవుడు, కృప చూపించేటువంటి దేవుడు, ఆదరణను అనుగ్రహించేటువంటి దేవుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన దేవుడు స్తుతించబడునుగాక. ఈ దినాల్లో చాలా మంది తండ్రి లేడు ఏమి లేడు అంటున్నారు. వాక్యాన్ని సరిగా చదవక, గ్రహించక త్రిత్వాన్ని అనేకులు తిరస్కరిస్తున్న చెడ్డ దినాల్లో మనం ఉన్నాం. యేసుక్రీస్తు ప్రభువును దేవునిగా ఒప్పుకోని వారు అనేకులు ఉన్నారు. ఇవాళ తండ్రి అయిన దేవుణ్ణి అంగీకరించినటువంటి వారు ఉన్నారు. పరిశుద్ధాత్మను అంగీకరించిన వారు ఈ దినాల్లో కనిపిస్తున్నారు. పౌలు గారి యొక్క లేఖనాలు మీరు చూస్తుంటే త్రిత్వాన్ని గుర్చిన ఒక బలమైనటువంటి సిద్ధాంత ప్రతిపాదన ఆయన చేస్తూ వచ్చారు. ఆయన ఉన్న వాస్తవాలను గురించి ఆయన మాట్లాడుతున్నాడు. చూడండి, మేము శక్తి గలవారమయ్యేటట్లుగా, ఎందుకు? ఇతరులను ఆదరించటానికి శక్తి గలవారం అవటానికి మాకొచ్చిన శ్రమల్లో మమ్మల్ని ఆదరిస్తున్నాడు దేవుడు అన్నాడు. కనుక సేవకుడు శ్రమల సేవకుడు కావాలి. సేవకుడు శ్రమల అనుభవంలో నడిచిన వాడైనప్పుడు ఆదరణ అనుభవం ఏంటో అర్థమవుతుంది. ఎందుకనగా ఆదరించబడేటట్లు అనేక శ్రమల్లో ఉన్న వారికి సేవకుడు తన పొందిన ఆదరణను వారికి వివరించగలిగేటట్లుగా శక్తిమంతుడుగా తయారవ్వాలి. అదే సేవకుల పట్ల దేవుని ప్రణాళిక. సోదరుడా, సోదరి, ఈ రాత్రికాలం వాక్యం వింటున్నటువంటి నీవు శ్రమలలో ఆదరించబడుతున్నావు. శ్రమలలో ఉన్న వారిని ఆదరించటానికి నిన్ను దేవుడు సిద్ధపరుస్తున్నాడని నువ్వు గుర్తెరుగుతున్నావా?